హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రమాని. Welcome to Rama happy talks. ఈరోజు లాగ్ ఏంటంటే, నేను మా పుట్టింటి నుంచి ఒక పార్సిల్ వచ్చింది. ఆ బాక్స్లో మా వాళ్ళు నాకు ఏమేం పంపించారో చూపిస్తున్నాను. అలాగే మా తమ్ముడు నా కోసం ఈ సమ్మర్లో ఏమేం పంపించాడో ఆ స్పెషల్స్ కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ బాక్స్ ఓపెన్ చేసాము. ఫస్ట్ ఆవకాయ పచ్చడి ఒక డబ్బా వచ్చింది. ఆ డబ్బా తీసి పక్కన పెడితే ములక్కాళ్ళు. ఈ ములక్కాళ్ళు అనేవి మా చెట్టువేనండి, చాలా టేస్ట్ ఉంటాయి. నేను అన్ని కూరల్లో ములక్కాళ్ళు వేసేస్తూ ఉంటా. ఆరోగ్యానికి చాలా మంచిది కదా ముల ములక్కాళ్ళు. అలాగే ఏ విటమిన్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం అనమాట. ఇంకా మ్యాంగోస్ అండి, ఇలా గడ్డిలో వేసి పంపించాడు పాడవకుండా. పార్సిల్ గడ్డిలో వేస్తే మ్యాంగోస్ పాడవకుండా ఉంటాయని మంచిగా గడ్డిలో పెట్టేసి, ఇవి ఆర్గానిక్ మ్యాంగోస్ అండి. ఇవి తోటకెళ్ళి మా తమ్ముడు కోసి తీసుకొచ్చి పంపించాడనమాట. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇలా స్ప్రే చేసిన మ్యాంగోస్ తింటే ఆరోగ్యం పాడైపోతుందని. అలాగే కొన్ని నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు కూడా పొద్దున్న హనీ వాటర్ అలా తాగుతాకి లెమన్ రైస్కి పనిచేస్తాయి. ఇంకా కొన్ని పచ్చి మామిడికాయలు కూడా ఇంకా నెక్స్ట్ టైం టూ టైమ్స్ పంపించాడండి. అదొక బాక్స్, ఇది ఇంకొకసారి పంపించిన బాక్సులు అనమాట రెండు. ఇవి కొంచెం పచ్చివే. ఇవి ఇలా గడ్డలో ఉంచేస్తే టూ డేస్కి మంచిగా పండిపోతాయి. లైట్గా కలర్ వచ్చింది కదా, అలా మా అలాగే గడ్డలో వదిలేస్తే పండిపోతాయి. ఇంకా మా చెల్లి వాళ్ళ తోటలో నుంచి వేరుసెనగ కాయలు, ఈ వేరుసెనగ కాయలు అనేవి పీనట్స్, మనం పల్లీలు అంటాం కదా, వీటి నుంచే వస్తాయి. ఇంకా మినప వడియాలు, ఈ మినప వడియాలు కూడా మా అమ్మ సమ్మర్లోనే పట్టేస్తుంది అనమాట. ఈ మినప వడియాలు కర్రీస్ వండుకుంటారు, కూరల్లో తింటామన్నమాట. అలాగే పిండి వడియాలు అనమాట. పిండి వడియాలు అనేది మా అమ్మ సమ్మర్లో చాలా బాగా పడుతుంది. ఈ వడియాలు అనేవి సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయి. నాకు, మా చెల్లికి, మా అమ్మకి సంవత్సరానికి సరిపడా ఒకసారే పట్టేస్తుంది అనమాట. ఈ వన్ ఇయర్ వరకు కలర్ చేంజ్ అవ్వు, టేస్ట్ కూడా బాగా అసలు మారవన్నమాట. అలా చారు, సాంబార్ అలా ఏది పెట్టినా ఈ వడియాలు వేపేస్తా. నేనైతే ఉత్తివే చాలా వరకు తినేస్తూ ఉంటాను. మా పిల్లలకు కూడా అలాగే ఇష్టం. ఇంకా మా తమ్ముడు వచ్చేటప్పుడు ఆ మాగాయ పచ్చడి తెచ్చాడండి. ఈ మాగాయ పచ్చడి అనేది వన్ ఇయర్కి సరిపడా ఒకేసారి పంపించేస్తారు నాకు. మా అమ్మ వాళ్ళే వాళ్ళ చేతులతో కారం ఆడిచ్చి మా చెట్టు మామిడికాయలతోనే మంచిగా ఆవపిండి మెంతిపిండి కలిపి పట్టి పెడతారనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మాకు పల్లెటూరులో ఈ పచ్చడి అనేది వన్ ఇయర్కి సరిపడా ఒకేసారి పట్టేసుకుంటూ ఉంటాము. ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఉన్నది మాగాయ పచ్చడి. ఈ మాగాయ పచ్చడి అయితే మా వారికి చాలా బాగా నచ్చింది, అంత బాగుందనమాట. ఇది ఎప్పుడైనా ప్లాస్టిక్ డబ్బాల్లో పచ్చడి ఉంచకూడదండి. ఎందుకంటే ఈ పచ్చడిలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, ప్లాస్టిక్ రియాక్షన్ వస్తుంది. మనం ఎప్పుడైనా పచ్చడిని గాజు బాటిల్లో కానీ లేదా ఇలా జాడీలు అంటాం కదా, ఈ జాడీల్లో కానీ ఉంచుకోవాలి. నేను స్టోరేజ్ కోసం పెద్ద వాటిలో ఉంచేసి ఎప్పటికప్పుడు వాడుకోవడానికి ఇలా చిన్న గాజు బాటిల్ తీసుకుని అది అవ్వంగానే అది మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ తీసుకుంటా. ఇలా ఎక్సెస్ పచ్చడి ఏమైనా ఉంటే ఇలా టిష్యూ వేసుకుని తుడిచేసుకోవాలి. తడి అస్సలు తగలకూడదు పచ్చడికి, తడి తగిలితే పాడైపోతుంది అనమాట. ఇంకా అలాగే నాకు సంవత్సరానికి సరిపడా కూరకారం కూడా పంపించేశారండి. ఈ కూరకారం మా అమ్మే ఎండుమిర్చిని నీట్గా క్లీన్ చేసి తొడాలు తీసి మంచిగా మిల్లు పట్టించి మసాలాలు అన్నీ దినుసులు వేసి పంపించిందండి. అలాగే పచ్చికారం కూడా కొంచెం పంపించింది, ఏవైనా చికెన్ పికిల్స్ అలా పట్టుకోవడానికి, ఇంకా పులుసులోకి ఉంటుందని. ఇదైతే మసాలా వేసిన కారం అనమాట. ఇలా మాకు వన్ ఇయర్కి సరిపడా పట్టుకోవడం అలవాటు. అంటే పల్లెటూరులో కర్రీ పాయింట్స్ ఉండవు, ఎప్పుడైనా కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఆవకాయ పచ్చడి వేసుకుని కొంచెం పెరిగేసుకుని తినేస్తూ ఉంటాము. ఆ టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా, ఇంట్లో ఉన్నదే తింటే బయటే కంటే. ఇలా మనం పచ్చడిని స్టోర్ చేసుకునేటప్పుడు జాడీకి పైన ఇలా కాటన్ క్లాత్ వేసి కట్టేస్తే గాలి వెళ్ళకుండా పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మా అమ్మ చేసే పద్ధతి ఇదనమాట. నేను కూడా అదే ఫాలో అవుతాను. ఇకపోతే మా చెట్టు ములక్కాళ్ళు, ములక్కాళ్ళు అంటే నాకు నా పిల్లలకి చాలా ఇష్టము. మా పిల్లలు ములక్కాళ్ళు బాగా తింటారు, ఆరోగ్యానికి కూడా మంచిదని నేను అన్నిట్లో సాంబార్లోను కర్రీస్లోను ములక్కాళ్ళు బాగానే వేస్తాను. lemons కూడా నేను లెమన్ రైస్ అలా చేస్తూ ఉంటాను. అందుకనే ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేశాను. ఈ ములక్కాళ్ళు అయితే అన్ని కర్రీస్లో వేసేస్తూ ఉంటాను. వంకాయ ములక్కాడ మా వారు తిడుతూనే ఉంటారు ప్రతిరోజు ములక్కాళ్ళేనా అని. ఇంకా ఈ ములక్కాళ్ళని కట్ చేసి ఇలా మా కవర్లో వేసి పెడితే నాకు వన్ మంత్ వరకు మంచిగానే ఉంటాయండి, పాడవు. మరి గాలి వెళ్ళకుండా కవర్లో వేసి పెడతాను. నాకే కాకుండా ఈ పచ్చడి ములక్కాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చిన తెలిసిన ఆంటీ వాళ్ళకి అలా కూడా ఇస్తాను. అమ్మ మట్టి గాజులు పంపించింది, అవి మట్టి గాజులేనండి, పైన కలర్స్ కనిపించే మట్టి అనమాట. ఇంకా పండు మ్యాంగోస్ అన్నీ ఇలా పక్కా తీసేసుకున్నాను. ఇలా పక్క తీసేస్తే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కో కడిగేసి నీట్గా నీళ్ళలో వేసైనా ఉంచితే మంచిగా ఉంటాయి. కడిగేసి కోసి పెట్టేస్తాను. ఇంతేనండి. మ్యాంగోస్ చూసారా, నేను ఇంకా డబ్బాలో ఉంచితే ఎక్కువ పండిపోతాయని ఇలా బయట కవర్లో తీసాను. పచ్చివి మాత్రం డబ్బాలో ఉంచేస్తే పండుతాయని బయటకు తీసి ఇలా కవర్లో పండి మాత్రం బయట గోను సంచి మీద పెట్టేశానండి. ఈ మ్యాంగోస్ అనేవి మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.